నెషనల్ హెరాల్డ్ కుంభకోణంలో సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీలపై ఛార్జిషీట్ దాఖలైన తరుణంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అల్లర్లకు నిరసనగా ప్రకాశం జిల్లా బీజేవైఎం అధ్యక్షులు పువ్వాడి దామోదర్ చౌదరి ఆధ్వర్యంలో ఒంగోలు నగరంలోని కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ ఎన్ సూర్య కళ్యాణ్ చక్రవర్తి మరియు బీజేవైఎం ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శి తలుపుల నాయక్, జిల్లా ఉపాధ్యక్షులు కాకర్ల నాగశేషులు, రాజేష్ వర్మ, మాదాల నరేష్, లిఖిత్ చందు మరియు బీజేపీ నాయకులు శివాజీ యాదవ్, కుకట్ల నాగేశ్వరరావు, బొద్దులూరి ఆంజనేయులు, యోగయ్య యాదవ్, కె రాధాకృష్ణ, అమరసింహం, మోజీ, పేరికే లక్ష్మణ్, దండు శ్రీను, విజయరావు, సత్యవతి తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందరు చేతులు ఎత్తిన
దేశద్రోహులు కాంగ్రెస్ నాయకులు వెంటనే దేశద్రోహ
ఏంది వీళ్ళు ఇష్టం లేకుండా చేస్తున్నట్టున్నారు.
సోనియా గాంధీని వెంటనే, రాహుల్ గాంధీని వెంటనే, అవినీతి వాదులు వెంటనే, అవినీతి గాంధీ జిందాబాద్ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కాంగ్రెస్ అగ్రనాయకుడు వెంటనే, కాంగ్రెస్ అగ్రనాయకుడు వెంటనే.
గాంధీ రాహుల్ గాంధీని వెంటనే, నేషనల్ హెరాల్డ్ కేసులో అవినీతికి పాల్పడినట్టు సోనియా గాంధీని రాహుల్ గాంధీని వెంటనే, రాహుల్ గాంధీ సోనియా గాంధీని వెంటనే, రాహుల్ గాంధీ సోనియా గాంధీని వెంటనే, నేషనల్ హెరాల్డ్ కేసులో అవినీతికి పాల్పడినటువంటి సోనియా గాంధీని రాహుల్ గాంధీని వెంటనే.
సోనియా గాంధీ, సోనియా గాంధీ, సోనియా గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్, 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 కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో. గాంధీని వెంటనే, కాంగ్రెస్ పార్టీని వెంటనే.
ఈరోజు మా బీజేపీ యువమోర్చా తరఫున ఈ నిరసన కార్యక్రమం తెలియజేయటం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏదైతే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి personal issue, public interest litigation petition, Subrahmanya Swamy గారి పిటిషన్ వల్ల వచ్చిన కేస్, లాంగ్ టర్మ్ జరుగుతున్న కేస్, ఈడీ గారు ఈడీ ఏజెన్సీ టూ థౌజండ్ ఫోర్టీన్లోనే ఎంటర్ అయిన కేసు. తర్వాత అంచెలంచెలుగా చాలా చేయటం జరిగింది. ఈవెన్ రీసెంట్గా కూడా ఈడీ అటాచ్మెంట్ చేసింది కూడా ఆ ఉద్దేశంలోనే. అలాంటి పరిస్థితిలో దాన్ని పొలిటికలైజ్ చేసి కాంగ్రెస్ పార్టీ ఈడీ ఈడీ మీద నిరసన తెలియజేయడం అనేది మేము ఖండిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఇది తప్పు, ఇది మంచి పద్ధతి కాదు, మన దేశానికి మంచి మెసేజ్ మనం ఇవ్వట్లేదు అనే దాంట్లో ఈ నిరసన కార్యక్రమం ఈరోజు యువమోర్చా తరఫున మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు దీంట్లో మెరిట్స్కి వెళ్తే మన ఇప్పుడు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రెండు పంతొమ్మిది వందల ముప్పై ఏడో సంవత్సరం ఏజేఎల్ లిమిటెడ్ సంస్థ ఫామ్ చేయడం జరిగింది. ముప్పై ఎనిమిదిలో నేషనల్ హెరాల్డ్ పత్రిక స్థాపించడం జరిగింది. ముప్పై ఏడులో స్థాపించినప్పుడు ఒక రెండు వేల షేర్లు ప్రైమరీ షేర్లు, ముప్పై వేలు ముప్పై వేలు ఈక్విటీ షేర్లతోటి స్టార్ట్ అయిన సంస్థ. ఆ ప్రైమరీ షేర్లు నెహ్రూ గారు అప్పుడున్న ఇండిపెండెన్స్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఈ సంస్థకి తర్వాత కాంగ్రెస్ పార్టీ అభి అధికారంలో ఉన్నప్పుడు చాలా ల్యాండ్స్ అలొకేట్ చేయడం జరిగింది. ఈ సంస్థ ఆల్మోస్ట్ మొత్తం కంట్రీ మొత్తం మీద ప్రతి స్టేట్లో కూడా కార్యక కార్యక్రమాలు చేయటం జరిగింది. ఆ ఉద్దేశంతో ల్యాండ్ అలొకేట్ చేశారు. ఆ ల్యాండ్స్ అన్నీ కూడా తర్వాత చాలా పెరిగినాయి. రెండు వేల ఎనిమిది వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రెండు వేల ఎనిమిదిలో తొంభై కోట్ల నష్టంతో ఆ ఆర్గనైజేషన్ ఉంది. ఆ టైంలో ఏమైంది అని అంటే ఆ తొంభై కోట్లు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇవ్వటం జరిగింది. తర్వాత రెండు వేల పదిలో ఈ యంగ్ ఇండియా అనే కంపెనీని స్థాపించి దాంట్లో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు డైరెక్టర్గా ఉండటం జరిగింది. ఆ పరిస్థితిలో ఆ యాభై లక్షలు ఏదైతే ఉందో ఈ తొంభై కోట్లని మాఫీ చేసుకోవడానికి యాభై లక్షలకి సెటిల్మెంట్ చేయడం జరిగింది యంగ్ ఇండియా కంపెనీలో. ఆ సెటిల్మెంట్ ద్వారా వీళ్ళు మొత్తం ఈ షేర్లు ఎక్వైర్ చేయటం జరిగింది. ఇదంతా ఎవిడెన్షియల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి రెండు వేల పన్నెండులో సుబ్రహ్మణ్య స్వామి గారు అన్ని కేసులకి ఆయనే నాంది. ఆయన ఆ టైంలో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేయటం జరిగింది. ఆ పిటిషన్ చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈడీ ఎంటర్ అవటం ఏది కోర్టు డైరెక్షన్ తోటి, అలాగే అంచెలంచెలుగా నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో కూడా ఈడీకి ఇచ్చిన డైరెక్టివ్ ప్రకారం ఈడీ పనిచేసుకుంటూ వెళ్తుంది, చట్టాలు పనిచేసుకుంటూ వెళ్తున్నాయి. ఆ క్రమంలో రీసెంట్గా కాంగ్రెస్ పార్టీ దీన్ని పొలిటికలైజ్ చేసి ఇదేదో నేషనల్ ఇష్యూ బీజేపీ చేస్తుంది అన్నట్టుగా చేస్తే అది చాలా తప్పు. ఇది తప్పుదోవ పట్టించడం అని మేము చెప్తున్నాం. అది మంచి పద్ధతి కాదు. ఏదైనా మెరిట్స్ ఉంటే కోర్టులో ఫైట్ చేసి గెలవాలే కానీ ఇది మంచి పద్ధతి కాదు. ఈడీని తప్పు పట్టడం చాలా తప్పు, దీన్ని ఖండిస్తున్నాం. ఫర్దర్గా కూడా ఇది మేము ఒప్పుకోం. ఆ ఉద్దేశంతో ఈరోజు మా యువమోర్చా తరఫున మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఫర్దర్గా కూడా బీజేపీ దీన్ని ఎదిరిస్తుంది, ఖండిస్తుంది. ఫ్యూచర్లో మేము ఈ పద్ధతులు ఒప్పుకోం అని చెప్తూ.
ఈ నేషనల్ హెరాల్డ్ కేసు ఏదైతే ఉందో, ఏజీఎల్ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో స్థాపించబడింది. తర్వాత హెరాల్డ్ పత్రిక అనేది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నెహ్రూ గారి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై రెండులో బ్రిటిష్ వాళ్ళు ఆ పాత్రిక ఆ పత్రికని బ్యాన్ చేయడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత మళ్ళా పత్రికని కార్యరూపంలోకి తీసుకొచ్చి అంతకుముందు జరిగినటువంటి స్వతంత్ర సంగ్రామంలో సంగ్రామంలో జరిగినటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో, బ్రిటిష్ వాళ్ళు భారత పౌరుల మీద చేస్తున్న అరాచకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దేశ ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి నెషనల్ హెరాల్డ్ పత్రికని స్థాపించడం జరిగింది. ఆ పత్రికని మూడు భాషల్లో, ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ భాషల్లో ప్రచురించడం జరిగింది. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత అదే పత్రికను కొనసాగిస్తూ వివిధ ముఖ్యమైన కేంద్ర ప్రాంతాల్లో ఆ పత్రికని నెలకొల్పి సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత పత్రిక రెండు వేల ఎనిమిదిలో వచ్చేటప్పటికే నష్టాలతో కూరుకుపోయి ఉండి దాదాపు తొంభై కోట్ల రూపాయలు నష్టంతో ఉన్నటువంటి సందర్భంలో రెండు వేల పదిలో యంగ్ ఇండియా అని చెప్పేసి ఒక సంస్థ స్థాపించి ఆ సంస్థకు డైరెక్టర్గా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఉంటూ ఆ వేళ డెబ్బై ఆరు శాతాన్ని వాళ్ళు దక్కించుకోవడం జరిగింది. ఇది నేషనల్ హెరాల్డ్ ఈ నష్టం తొంభై కోట్లతో నష్టంలో జరుగుతున్న సందర్భంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి తొంభై కోట్ల రూపాయలు తీసుకొని వాళ్ళు రుణమాఫీ చేసుకున్న సందర్భంలో, అలాగనే యంగ్ ఇండియా స్థాపించినటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు యాభై లక్షల రూపాయలు కట్టేసేసి అందులో ఉన్నటువంటి ఉన్నటువంటి మొత్తం షేర్లను ఏదైతే ఉన్నాయో దాదాపుగా తొంభై తొమ్మిది శాతం షేర్లు కూడా వీళ్ళు తీసుకొని అప్పటి వరకు దాదాపుగా పది వందల అరవై ఏడు మంది సభ్యులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక శాతాన్ని పరిమితం చేసి ఈ రకంగా ఇవాళ ఆ ఆస్తులన్నీ కూడా దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయల దాకా ఉన్నటువంటి ఆస్తిని అక్రమంగా వీళ్ళు స్వాధీనం చేసుకోవాలనే దురుద్దేశంతో వీళ్ళు చేస్తూ ఉన్నారు. దీన్ని రెండు వేల పన్నెండులో సుబ్రహ్మణ్య స్వామి గారు ఢిల్లీ హైకోర్టులో పిల్లి వేసి దాన్ని ఆపించడం జరిగింది. అలానే రెండు వేల పద్నాలుగులో ఈడీ కూడా వాళ్ళ యొక్క ఆస్తులకు అటాచ్మెంట్ చేయడం జరిగింది. ఈ రకంగా అక్రమాలకు పాల్గొన్నటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇంకా కాంగ్రెస్ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి ఆ ఆస్తుల్ని గవర్నమెంట్కి స్వాధీనం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నాయకులందరికీ ఇక్కడ ఇచ్చేయడం ఈ నేషనల్ హెరాల్డ్ పత్రిక గురించి మీ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఇది నైన్టీన్ థర్టీ ఎయిట్లో జవహర్లాల్ నెహ్రూ గారు అసోసియేటెడ్ జనరల్ కంపెనీ అనే కంపెనీకి తొంభై కోట్ల రూపాయలు అప్పట్లో వడ్డీ లేని రుణాన్ని ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ సొమ్ము. కాంగ్రెస్ పార్టీ సొమ్ము అంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే సభ్యత్వం తీసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వారందరూ ఇచ్చినటువంటి డొనేషన్ డబ్బులు వారి తాతగారు ఆ రోజే బినామీ కంపెనీ ఒకటి పెట్టుకొని అసోసియేటెడ్ జనరల్ లిమిటెడ్ అనే ఒక ఫరంకి ఆ తొంభై కోట్ల రూపాయలు ఇవ్వటం వార్తా సంస్థకి. ఆ డబ్బుని రాబట్టుకోవడానికి వారి తాతగారు, వారి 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 నాన్నగారు, వారి నాయనమ్మ గారు చేయలేని పని రాహుల్ గాంధీ గారు చేసి చూపించారు. అది మల్లికార్జున ఖర్గే గారు ఈరోజు ఎవరైతే అధ్యక్షులుగా ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి, వారు అదేవిధంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కలిసి చేసినటువంటి ఇది పెద్ద మోసం. ఈ మోసాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. భారతదేశంలోని ప్రజలందరూ కూడా వీరి యొక్క చేష్టలు, వారి నే జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి తప్పులు చేస్తున్నారు అనడానికి ఇదే ఒక పెద్ద ఉదాహరణ. ఇటువంటి తప్పులు చేసేవారిని ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో ఇంటికి పంపించి ప్రజలు సరైనటువంటి గుణపాఠం చెప్పారు. ఇంకా రాబోయే ముందు రోజుల్లో కూడా వారికి ఎక్కడ కూడా ఎటువంటి స్థానం ఉండదని, ఉండకుండా ఈ ప్రజలందరూ కూడా చూస్తారని.
ఆలోచనతో రాహుల్ గాంధీ మరియు సోనియా గాంధీ మెజారిటీ వాటాదారులుగా మరియు మిగతా వాటాదారులుగా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులందరూ కూడా యంగ్ ఇండియన్ అనే సంస్థని స్థాపించి ఏదైతే ఈ నేషనల్ హెరాల్డ్ సంబంధించిన భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో భూములు కేటాయించడం జరిగింది. ఆ భూముల్ని కాజేయాలని ఒక లక్ష్యంతోనే ఈ యంగ్ ఇండియా సంస్థను స్థాపించి దాని ద్వారా ఆ తొంభై కోట్ల రూపాయల నష్టాన్ని భర్తీ చేస్తామని చెప్పేసి ఒక మన గతంలో ఎప్పుడు చూసాం, ఏ రాజకీయ పార్టీ కూడా ఎవరికి అప్పిచ్చిన దాఖలాలు లేవు. ఒక అప్పు రూపంలో కేవలం యాభై లక్షల రూపాయలతో ఆ తొంభై కోట్ల రూపాయలని భర్తీ చేస్తామని ఒక మధ్యవర్తితో ఒప్పందం చేసుకొని మిగతా చోట్ల ఢిల్లీ కావచ్చు, లక్నో కావచ్చు, పూణే కావచ్చు, అనేక ప్రాంతాల్లో ఈ నేషనల్ హెరాల్డ్ సంబంధించిన విలువైన ఆస్తుల్ని కాజేయాలని ఒక లక్ష్యంతోనే ఈ యొక్క యంగ్ ఇండియా సంస్థని స్థాపించి తద్వారా ఈ యొక్క భూములు కాజేయాలని, ఆస్తుల్ని ఒక కుటుంబానికి సొంతం మాత్రమే చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఒక కుట్ర పన్నిందని తెలియజేస్తున్నాం. చూసాం, ఐదు వేల మందితో ప్రారంభమైన ఒక పత్రిక కేవలం ఒక కుటుంబానికి ఎలా సొంతం అవుతుంది, దానికి సంబంధించిన ఆస్తుల్ని ఎలా ఒక కుటుంబానికి మాత్రమే పరిమితం అవుతుందని భారతీయ యువమోర్చా నిలదీస్తుంది. ఇదే విధంగా ఈ దేశ అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో కేంద్రంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో చిట్ట చివరి ఉన్న ప్రజలకు కూడా అభివృద్ధి ఫలాలు అందాలన్న ఆకాంక్షతో పనిచేస్తుంటే కాంగ్రెస్ నాయకులు మాత్రం అవినీతిని ఎక్కడుందా దోచుకుందామా, సొంత కుటుంబానికి లాభాలు చేకూర్చుకోవాలని ఒక ఉద్దేశంతో మాత్రమే పనిచేస్తుంది. మనం చూసాం, మూడు పర్యాయాలుగా నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భారతదేశంలో అడుగడుగునా డెవలప్మెంట్ అవుతుంటే వీళ్ళు మాత్రం ఓర్వలేక ఒక కుట్ర బండితో ప్రభుత్వం మీద నరేంద్ర మోడీ గారు అవాకులు చవాకులు పేలడం ఏదైతే ఉందో భారతీయ జనతా యువమోర్చా ఖండిస్తుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏదైతే రెండు మూడు రాష్ట్రాలకే కాంగ్రెస్ని పరిమితం చేసింది, మరొకసారి ఎన్నికల్లో భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని కనుమరుగవడంలో బీజేపీ మరియు కార్యకర్తలు అందరూ కూడా ప్రముఖ పాత్ర వహిస్తారని తెలియజేస్తూ ఈ దేశ అభివృద్ధిలో మరియు నరేంద్ర మోడీకి సారథ్యంలో దేశ ప్రజలందరినీ తన సొంత కుటుంబంలో భావిస్తున్న నరేంద్ర మోడీ గారికి భారతదేశంలో ప్రజలందరూ కూడా వెన్నుదన్నుగా నిలుస్తారు. మరొకసారి ఎన్నికలు వచ్చినా కూడా నరేంద్ర మోడీ గారికి బీజేపీ కట్టం కట్టడానికి ప్రజలందరూ కూడా చాలా ఎదురు చూస్తున్నారని తెలియజేస్తూ, ఏ ఒక్క అవినీతి పరుణ్ణి ఉపేక్షించదని తెలియజేస్తూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా పిలుపునిచ్చిందో ఈ నిరసనలకి, దానికి భారతీయ జనతా యువమోర్చా ఖండిస్తుంది. స్వతంత్రంగా వ్యవహరిస్తున్న ఈడీ కానీ మిగతా సమస్యలన్నిటికీ కూడా దాన్ని స్వచ్ఛందంగా పనిచేసుకోవాలని తప్ప ఏ ఒక్క అవినీతి పరుణ్ణి ఉపేక్షించలేదు. ఎక్కడున్నా సరే సొంత కుటుంబాన్ని పెంచుకోవడానికి ఏ రాజకీయ పార్టీ కూడా ఉపేక్షించదు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి అవినీతి పరులందరినీ కూడా గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయని ఈ యొక్క ఈడీ జప్తు చేయడం అనేది చూసాం. రాహుల్ గాంధీని ఏ వన్గా ఏ టూగా పెట్టడం ఏదైతే ఉందో ఈ యొక్క దాదాపు సుబ్రహ్మణ్య స్వామి గారు కొన్ని ఏళ్ల తరబడి ఈ యొక్క కేసును వెలికితీశారు. ఈ యొక్క కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుతూ భారతీయ జనతా యువమోర్చా డిమాండ్ చేస్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
పార్టీ రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఏమి అవినీతి చేయలేనని చెప్పి ప్రగల్భాలు పలుకుతుంది. ఈ పత్రిక అనేది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో ప్రజలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నెహ్రూతో పాటు అనేక మంది ఉద్యమకారులు కలిసి ఏర్పాటు చేసినటువంటి పత్రిక. అసలు ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి నేషనల్ హెరాల్డ్ పత్రిక అనేది ఒక ఏటీఎం లాగా ఉపయోగపడుతుంది. రెండు వేల తొమ్మిదిలోనే ఈ పత్రిక ఎప్పుడో మూసివేయబడితే ఈ రోజున అదే పత్రిక ఆన్లైన్ పేపర్ నడుపుతుంటే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రులు అందరూ కూడా ఆ పత్రికకి వీళ్ళందరూ కూడా డబ్బులు పంపటం యాడ్స్తో, అదేవిధంగా దాన్ని అసోసియేట్ జర్నల్స్ లిమిటెడ్ అనే కంపెనీగా చేసి దాన్ని వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏటీఎంగా ఉపయోగించుకుంటుంది. ప్రధానంగా ఈ రోజున ఏమి ఎలాంటి ఆన్లైన్ పేపరు ఎలాంటి పర్సులు అనేటువంటి పత్రికకి మరి నిధులు కాంగ్రెస్ పార్టీని వస్తున్నాయి అంటే దానికి కేవలం ఏంటంటే అవన్నీ కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ యొక్క జేబులోకి వెళ్తున్నాయి. ఎందువల్లంటే అసోసియేటెడ్ జర్నల్ అసో లిమిటెడ్ అనే దానికి సోనియా గాంధీకి ముప్పై ఎనిమిది శాతం వాటా ఉంది, అదేవిధంగా రాహుల్ గాంధీకి ముప్పై ఎనిమిది శాతం వాటా ఉంది, అదేవిధంగా డెబ్బై ఆరు పోతే ఇంకా ఆస్కార్ ఫెర్నాండేజ్కి పన్నెండు శాతం ఉంది, మరి ఓరా అనేటువంటి మోతీలాల్ వోరా అనేటువంటి పని. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వంలో సోనియా గాంధీ రా సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పత్రికనే ఈరోజు కుంభకోణంగా పడిపోయింది. ఎందువల్లంటే ఒకప్పుడు ఇది కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి ఆ పత్రిక ఆఫీసులు లక్నో, ఢిల్లీ, బొంబాయిలో. మరి ఈరోజు యొక్క బుక్ వాల్యూ ఆ యొక్క ఆస్తుల విలువ రెండు వేల కోట్లు, మార్కెట్ వేల ఐదు వేల కోట్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాటినన్నింటినీ కూడా దోసుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. కనుకనే దాని మీద సుదీర్ఘంగా ఎంక్వైరీ చేసిన తర్వాత కోర్టు ద్వారా ఈరోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు అరెస్టుకి సిద్ధమయ్యారు. ఖచ్చితంగా ఈ యొక్క నేషనల్ హెరాల్డ్ కుంభకోణంలో వీళ్ళిద్దరి పాత్ర పూర్తిగా ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ రోజున చెబుతుంది. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క అవినీతిని వివరణ అరెస్ట్ చేయాలని చెప్పి ధర్నాలు, నిరాహార దీక్షలు జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తారు.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.